ఇప్పుడు జరుగుతున్నటువంటి విధ్వంసం చరిత్ర, చరిత్రతో పాటు సామాన్య జీవి జీవ సామాన్య జీవితం గడుపుతున్నటువంటి సామాన్య కులాలు గడుపుతున్నటువంటి చరిత్ర విధ్వంసం అవపడుతూ అవపడుతుంది. బతుకమ్మ ఒక్కటి పోతే బతుకమ్మతో ముడిపడినటువంటి అస్తిత్వ కులాలు అన్నీ కూడా ఆ చరిత్ర దూరమైపోతుంది. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఈరోజు దళితులు ధైర్యంగా వచ్చి బతుకమ్మ ఆడుతున్నారు. ఇలా దళితులు కూడా బతుకమ్మకు తోడైతే ఇదేమైతుంది అని చెప్పి భయపడి ఈ బతుకమ్మను దూరం చేస్తున్నారు. మిత్రులారా, ఈ గడిచిన ఉద్యమాన్ని అదొక ఉద్యమం, దానికి చాలా కష్టమైంది చేయడానికి, కానీ ఈ ఉద్యమం చాలా తేలిక. మన పాట, మన ఆడబిడ్డ, మన అస్తిత్వం, మన పువ్వులు, మన బతుకమ్మ. అందుకోసం ఈనాడు ఈ రకంగా ధైర్యంగా బాధ ఎవరికైతుందో ఆ బాధ ఉన్నోళ్ళే గుండెలకెళ్ళి ధైర్యంగా మాట్లాడిన మైకు పట్టుకొని మా బాధ ఇది, మేము కూడా మేము ముందుంటాం అని చెప్పి. ఇప్పుడు మనం ఏం లేదు, ఇదే ఉయ్యాల పాట, ఇదే బతుకమ్మ, ఇదే కవితక్క, ఇదే ఉద్యమం. గ్రామాల పోతే మనం పిలుపునియవలసిన అవసరం లేదు. టెలివిజన్ లాంటి ఒక పాట అందుకుంటే అందరు కలిసి వస్తారు. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇతరక చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కిరికి చిరి ఉయ్యాలో, ఎట్లొద్దు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాలో. ఇక ఇల్లు ఉన్నటువంటి సాహిత్యం, ఇల్లున్న ఇతిహాసం, ఇల్లున్న పురాణం, ఇల్లున్న గాథ, ఇల్లున్న కథ ఎవరు చెప్పింది కాదు. ఇది అంతా ప్రజలు బతుకమ్మ పాటలు రాసే ప్రతి క్షణం నేను అక్కతో కూడా చెప్పిన, అక్కతో కూర్చున్నప్పుడు ప్రతి పాటలో ఒక ఆడపిల్ల గాథ కన్నీళ్ళు వస్తాయండి. ఒక్కోసారి నేను అనిపిస్తుంది ఈ పాటలకు ఆడపిల్లల బాధ కోసమేనా బతుకమ్మ పాటలు. అక్కమ్మ కథ చూస్తే ఏందండి, ఒక చెరువుకు కోడలు బలిస్తుంటే ఆమె చెప్తున్న మాటలు ఏంటంటే, చనిపోతూ అని తెలిసి మామ నేను మునిగిపోతున్నా, రెండో ముట్టు రెండో మెట్టు దిగిన బిందె మునగదాయే, తోరాదక్కమ్మ ఉయ్యాలో బిందె మునుగుతాది ఉయ్యాలో, మూడో మెట్టు దిగిన మామ బిందె మునగలేదు, తోరాదక్కమ్మ ఉయ్యాలో బిందె మునుగుతాది, లాస్ట్కు చనిపోతున్నా, చనిపోతూ కూడా ఈ చెరువుకు నేను ఆరంభమవుతున్నా, ఈ సమాజానికి నేను ఉపయోగపడుతున్నా, నా త్యాగం ఈ గ్రామాలకి ఈ చెరువుకు ఉపయోగపడుతుందని చెప్పి గొప్పగా చనిపోయిన త్యాగాలు ఆ చరిత్రలో బతుకమ్మ పాటలు ఉన్నాయి. ఆ పాటలు ముందు తరాలకు ఉపయోగపడేటివి కదా, ముందు తరాలకు మన శైలిని చెప్పేటివి కావా? ఇంత గొప్ప సంస్కృతితో ముడిపడిన బతుకమ్మ ఇలా అంతరించిపోవడానికి కారణం ఒక పాలకులు. ఓకే, రాజకీయ చదరంగంలో నీకున్నటువంటి నీ ప్రణాళికలు, నీకున్నటువంటి ఆచరణలు నువ్వు చేసుకో, కానీ ప్రజల సంస్కృతి, ప్రజల జోలికి వస్తే మాత్రం వాళ్ళు ఇదే ప్రజలు మళ్ళీ మమేకమై తిరగబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా వంతుగా పాడతా పాడతా పాట నేను పాడతాను, అదే అయిపోయింది. అక్క ఏమన్నారంటే, అక్కతో ఉన్నటువంటి అనుబంధం ఇది, పద్నాలుగేళ్ల గోస ఇది. ఇలా మనం ఇలా బతుకమ్మ పోతుందంటేనే మనం ఒక సంఘం వచ్చి ఇంత మాట్లాడితే పద్నాలుగేళ్ల నుండి చూస్తుంది ఎట్లుంటుంది అది. తర్వాత నేను ఒకటి పాట రాసుకుంటప్పుడు గొప్పగా అంటే ఇంటి ముందర రంగవల్లి, ఇంటికే కూరాడు తల్లి, గడప గడపకు ఆడబిడ్డ, తెలంగాణకు ముద్దు బిడ్డ, మట్టి కలువల పరిమళం, ఉద్యమాల తోరణం, అమ్మ జాగృతి మాడబిడ్డమ్మ, అమ్మ జాగృతి పోరాట తెట్టమ్మ. జాగృతి ఆడబిడ్డ పోరాట తెట్టే, ఆ తెట్టెను తగిలితే ఊకుంటాయా? ఇదే మనము ఉద్యమం ఊరూరికి, గౌరవం ప్రతి వారికి, కోటి రథములు కదిలినట్లుగా అపర శక్తుల ఆకృతి, పిడికిలెత్తిరి స్వేచ్ఛకి, చాటి చెప్పిరి సంస్కృతి, కనక తారలు కదిలినట్లు కోటి రథముల ఆకృతి, అమ్మ జాగృతి మా ఆడబిడ్డమ్మ, అమ్మ జాగృతి పోరాట తెట్టమ్మ. అప్పుడే చెప్పినాం, మేము తేనెలా ఉంటాము, తెట్టెలా ఉంటాము. తేనె తెట్టె తేనెనిస్తుంది, ముట్టుకుంటే కాటేస్తుంది, దాడి చేస్తుంది. అలాంటి ఉద్యమ స్వరూపము మా జాగృతి. అందుకనే అన్నట్టు ఆ పాటలో అప్పుడు అనుకున్నాం, పరాయోని ధర్మానికి పెద్ద పని కాదురా, పంపకము జరగకుంటే అంత పని జరుగు. కానీ తెలంగాణ ద్రోహుల మారకుంటే పాతరే, పల్లె పల్లె జరుగుతుంది తెలంగాణ జాతరే. అసైదులా ఏ కాళ్ళ గజల, ఏ అసైదులా ఏ కాళ్ళ గజల, ఏ అసైదులా రండి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న దిమ్మతే. సైదులారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న దిమ్మతి. పోరాటం పొత్తులై ఎర్ర కన్న పగులులై, కుట్రదారి ఎత్తులను చిత్తు చేసే శక్తులై, కుట్రదారి ఎత్తులను చిత్తు చేసే శక్తులై, కుట్రదారి ఎత్తులను చిత్తు చేసే శక్తులై, పొంగిలైన వాకిళ్ళ పుట్టాలను కూర్చరా, ఎక్కిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా, ఎక్కిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా. సైదులా ఏ కాళ్ళ గజల, ఏ సైదులా ఏ కాళ్ళ గజల, ఏ సైదులారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న దిమ్మతి. సైదులారతి. ఇలాంటి పల్లెలను, ప్రజలను, ఉద్యమకారులను, అక్కా చెల్లెలను ఒక మళ్ళీ ఉద్యమ స్వరూపంతో రగల్చి మళ్ళీ రగల్ జెండలెత్తి ఒక ఉద్యమానికి నా పాటగా ఒక రచయితగా ముందుంటా అని, జాగృతి పక్షాన ముందుంటా అని కోరుకుంటూ ముగిస్తున్నాను.